Ration card ration card eKYC నమోదులో ఏపీ అగ్రస్థానం. నాదెండ్ల మనోహర్ కీలక ప్రెస్ మీట్. జూన్ నుంచి రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ రేషన్ కార్డులు. సో జూన్ నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రేషన్ కార్డుల్లోని సభ్యులు ఈకేవైసీ నమోదులో దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉందని మనోహర్ అయితే తెలిపారు. తొంభై శాతం ఈకేవైసీ పూర్తయినట్టు వెల్లడించారు. సో తెనాలిలో ఈయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో ఒక కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై మూడు బియ్యం కార్డులు ఉన్నాయి. నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది మంది సభ్యులైతే ఉన్నారు. ఈ నెల ఎనిమిది నుంచి గ్రామ వార్డు సచివాలయాల బియ్యం కార్డుల మార్పులు చేర్పులు అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. స్వీకరణ వంటి ఆరు రకాల సేవలు అయితే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెల పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇంటి నుంచి ఈ సేవలు పొందే సౌకర్యం కూడా అందుబాటులోకి అయితే తీసుకొస్తున్నాం. ప్రజలు nine double five two three double zero double zero nine నెంబర్కు హలో అన్న సందేశం పంపడం ద్వారా ఈ సేవలు పొందవచ్చు. జూన్ నుంచి రేషన్ కార్డుల స్థానంలో ఆధునిక స్మా స్మార్ట్ కార్డులను అయితే అందించే ప్రక్రియ ప్రారంభిస్తాం. తొలిసారిగా ఒంటరి వారికి కూడా కార్డు అయితే ఇవ్వబోతూ ఉన్నాం అనమాట. సో ఇవ్వబోతూ ఉన్నాం. ఈ విధంగా కార్డులు అయితే ఫస్ట్ టైం ఒంటరి వారికి అయితే కార్డులు అయితే ఎవరైతే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. కళాకారులుగా పింఛను అందుకుంటున్న వారికి, గిరిజన బృందాలకు కూడా ప్రత్యేకంగా అంత్యోదయ కార్డుల ద్వారా నెలకు ముప్పై ఐదు కిలోల బియ్యం అయితే అందిస్తాం. లింగ మార్పిడి జరిగిన వారికి కూడా కార్డులు అయితే ఇస్తున్నాం అని చెప్పేసి అన్నారు. అయితే ఒంటరి వారికి అని చెప్పారు. అయితే మహిళలకైనా లేకపోతే పురుషులకు కూడా ఇస్తారని క్లారిటీ లేదు. కానీ ఒంటరి వారికి అన్నారంటే ఖచ్చితంగా పురుషులకు కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఒంటరి వారికి కూడా రేషన్ కార్డులు అయితే ఫస్ట్ టైం అయితే ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకి తాజా సమాచారం. జూన్ జూన్ ఒకటో తారీఖు నుంచి మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే ప్రారంభం కాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.